టిడిపి పార్టీకి గుడ్ న్యూస్ చెప్పారట జూనియర్ ఎన్టీఆర్. షాక్లో ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం పార్టీకి మరి జూనియర్ ఎన్టీఆర్ గుడ్ న్యూస్ చెప్పారట. ఆ గుడ్ న్యూస్ ఏంటి అంటే తెలుగుదేశం పార్టీలో అయితే ఆయన వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకుని అందరూ ఎంతగానో సంచలనంగా అయితే మాట్లాడుతున్నారు. కాబట్టి హిందూపురంలో నందమూరి బాలకృష్ణకి సంబంధించిన ఈ విషయంలో అయితే ఎంతగానో చాలా షాక్లో ఉన్నారు. ఎందుకంటే భారీ మెజారిటీతో ఆయన అయితే గెలవాలని ఎదురు చూస్తున్నారు. టీడీపీ పార్టీకి అయితే మరి గుడ్ న్యూస్ చెప్పారు జూనియర్ ఎన్టీఆర్. అలాగే ఆ గుడ్ న్యూస్ ఏంటంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి త్వరలోనే నా మద్దతు ఇస్తానని మరి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి ముందుకొస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం కూడా ఎంతగానో సంచలనంగా మారుతోంది. ఇక అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఎక్సైటెడ్గా ఉన్నారు. ముఖ్యంగా ప్రేక్షకులు సైతం ఎలాగైనా సరే ఈ విషయం తెలుసుకుని సంతోషం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడానికి ఆయన ముందుకు వచ్చినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం కూడా ఎంతగానో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేశారు. కాబట్టి వాటికి సంబంధించిన విషయం తెలుసుకుని అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు.